పడ్డాయి. నాకు చాలా తెలిసిన ఏంటంటే కిస్తీలు కట్టలేని పరిస్థితి, స్కూల్లో ఫీజులు కట్టలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు
కుటుంబాన్ని సాధలేని పరిస్థితులు ఉన్నాయి. కిస్తీల ఫైనాన్స్ విషయం పక్కకు పెట్టు.
వచ్చింది.
ఫైనాన్స్ కడితే కడితే లేకపోతే లేదు. కానీ ఇలా మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పడతాయని కాదు, ఆల్రెడీ పడ్డాయి.
సరే, అందరికీ నమస్తే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఏంది అసలు ఏం జరుగుతుంది మన తెలంగాణ ప్రభుత్వంలో? ఈరోజు పేపర్కి వచ్చింది, ఒక ఆటో డ్రైవరు తన ఆవేదన మొత్తము వెళ్ళబుచ్చుకున్నాడు. ఎందుకు ఇట్లా అయింది, వీళ్ళ పరిస్థితి ఎందుకు అయింది, ఆటో డ్రైవర్ల పరిస్థితి దీనంగా ఎందుకు తయారైంది? అతని ఆటో ఆ కిస్తీ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ ఫైనాన్షియర్లు బాడీ గార్డ్స్ని పెట్టుకొని మరీ అవసరమైతే చితక బాదడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కిస్తీ కట్టలేని పరిస్థితి ఎందుకు వచ్చింది ఈ తెలంగాణ ప్రభుత్వంలో? అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు పెట్టిన ఈ ఫ్రీ బస్ వల్లనే ఇదంతా జరుగుతుంది. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. మీరు పెట్టిన ఈ ఫ్రీ బస్సు వలన ఎంతోమంది ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డు మీద పడ్డాయి. మీరు గమనించాలి, ఫ్రీ బస్సు ఎందుకు ఉపయోగపడుతుందో, ఎవరికి ఉపయోగపడుతుందో మాకు మాత్రం అర్థమైతలేదు. అయ్యా నేను చెప్పేది ఒకటే, మీరు నిర్ణయాలు మంచిగా తీసుకోండి, ఆలోచించండి, ఎవ్వరికి కూడా ఇబ్బంది కావద్దు. ఒక్క పథకం ప్రవేశపెట్టినప్పుడు ఇతరులకు ఇబ్బంది కావద్దు, ఆ విధంగానే మీరు చర్యలు తీసుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ పరిస్థితి ఏంది. ఇప్పుడు నేను చెప్పడం కాదు, నాతో పాటు మా మందమర్రి మార్కెట్లో నా ఫ్రెండ్స్, మిత్రులు అందరూ, ఆటో డ్రైవర్లు అందరూ ఇక్కడనే ఉన్నారు. వాళ్ళ స్వయంగా వాళ్ళ మాటలలోనే మీరు వినండి. అన్న నమస్తే అన్న, ఇప్పుడు ఈ మన ఈ తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణలో ఫ్రీ బస్ అని పెట్టింది. ఈ ఫ్రీ బస్ పెట్టడం వలన ఎవరికి లాభమో నాకైతే అర్థమవుతుంది అన్న. కాకపోతే ఆటో డ్రైవర్లు మాత్రం జీవితాలు రోడ్డున పడ్డాయి. నాకు చాలా తెలిసింది ఏంటంటే కిస్తీలు కట్టలేని పరిస్థితి, స్కూల్లో ఫీజులు కట్టలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు
కుటుంబాన్ని సాధలేని పరిస్థితులు ఉన్నాయి. కిస్తీల ఫైనాన్స్ విషయం పక్కకు పెట్టు.
వచ్చింది.
ఫైనాన్స్ కడితే కడితే లేకపోతే లేదు. కానీ ఇలా మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పడతాయని కాదు, ఆల్రెడీ పడ్డాయి.
సరే అన్న, ఇదే విషయము మీరు డైరెక్ట్గా యూట్యూబ్ ద్వారా మొత్తం అందరికి తెలిసినట్టు చెప్పండి, గట్టిగా చెప్పండి బ్రదర్.
ఏం పేరు నీకు?
కాసిపేటస్వామి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆటో డ్రైవర్ సమస్యపై కాసిపేటస్వామి గారికి ఫస్ట్ కృతజ్ఞతలు ఆటో యూనియన్ తరఫున.
అయితే మేము
గట్టిగా చెప్పండి.
తెలంగాణ రాష్ట్రం వస్తే మా ఆటో డ్రైవర్ల బతుకు మారుతుందని ఆ రోజు మేము ఏకతాటిన ఆ రోజు ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సకల జనుల సమ్మెలో మేము కూడా ఆటో యూనియన్ పాల్గొని తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. సాధించుకున్న రాష్ట్రంలో అప్పుడు ఉన్న గౌరవనీయులైన కేసీఆర్ గారు మాకు ఉన్న ట్యాక్సీని 420 రూపాయల ట్యాక్సీని మాఫీ చేసి ఒక మెరుగైన ప్రభుత్వాన్ని మాకు అందించింది. అప్పుడు మేము సంతోషపడ్డాం. తర్వాతనే ఒక గత 3 నెలలనే మాకు మళ్ళా 10,000 రూపాయల ఇన్సూరెన్స్ పెంచడం జరిగింది. తర్వాత ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ రాజ్యం మార్పు వస్తే మా బతుకులు ఇంకా మారుతాయి, మాకు ఈ ట్యాక్సీలు ఉండయి, ఇన్సూరెన్స్ ఉండయి అనుకొని మేము కాంగ్రెస్ పార్టీకి అవుట్ రైట్గా ఒక మందమర్రే కాదు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో అందరం మార్పు కోరుకొని మేము ఇందిరమ్మ రాజ్యంలో భాగస్వాములు అయినాం. అయినందుకు ఈరోజు ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఇలా రోడ్డున పడ్డాయి, బతకలేని పరిస్థితి అయింది. ఒక 1 మంత్ అయితే ఇక స్కూల్ స్టార్ట్ అవుతాయి, ఫీజులు కట్టే పరిస్థితి కూడా మాకు ఎదురైంది. ఆల్రెడీ ఇప్పుడు ఆ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ అనే మేము ఫీజులు కట్టుకుంటా అప్పులు తెచ్చుకొని బతకడం అవుతుంది. ఇంకో 15 రోజులు అయితే స్కూల్ స్టార్ట్ అయితే మా పరిస్థితి దీనమైన పరిస్థితి దిగజారిపోతుంది. కావున గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను తొందరగా పరిష్కరించాలని అనుకుంటున్నాం. మీరు ఏదైతే ప్రకటించిందో సంవత్సరానికి 12,000 ఇస్తే మా బతుకులు మారాయి. అంటే 12 నెలల కంటే నెలకు 1000 రూపాయలు ఇస్తారు. మరి 1000 రూపాయలనే మా ఆటో డ్రైవర్ కుటుంబాలు బతుకుతాయా? దాన్ని పునరుద్ధరించుకొని మీరు తక్షణమే ఆ 12,000 కాకుండా నెలకు మినిమం ఒక 5,000 రూపాయలు జీవనోపాధి కింద మాకు ఇప్పుడైతే ఏదైతే 60 ఏళ్ళ ముసలులకు 4,000 రూపాయల పింఛన్ అయితే ఎలా ఇస్తారో ఆటో డ్రైవర్లకు కూడా నెలకు 5,000 రూపాయల బీమా పథకం తేవాలని చెప్పి మేము మందమర్రి ఆటో యూనియన్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. జై ఆటో యూనియన్.
చూశారు కదా ఆటో డ్రైవర్ల ఆవేదన. ఈ సమాచారం ముఖ్యమంత్రి ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలని ఒక యూట్యూబర్గా, తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్గా నేను వేడుకుంటున్నా, అర్థిస్తున్నా, వీళ్ళ సమస్యను పరిష్కరించండి. చాలా భయానక అంటే ఘోరంగా ఉన్నాయి అన్నట్టు, చాలా దీనమైన పరిస్థితులలో ఆటో డ్రైవర్లు ఉన్నారు. అసలు పబ్లిక్ ఆటో ఎక్కనే ఎక్కుతలేరు. గంటలు గంటలు నిలబడమన్నా బస్ కోసమే నిలబడతారు, కానీ ఆటో ఎక్కి పోదాము అని మాత్రము సాహసం చేస్తలేరు వాళ్ళు. ఎందుకు? ఫ్రీ బస్ కదా. అందుకని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయమై మీరు మళ్ళొకసారి పునరాలోచించి ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని, ఈ ఫ్రీ బస్సు అనేది ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని తెలంగాణ యూట్యూబర్ kasipeta swamy Mandamarri YouTube star నేను డిమాండ్ చేస్తున్నా. అందరికీ నమస్కారం. ఒక్క నిమిషం చెప్పండి బ్రదర్. ఏంది?
గతంలో ఉన్న 2001 సంవత్సరం రోజున అప్పుడు ఉన్న గౌరవనీయమైన చంద్రబాబు గారు ఒక జీవో తెచ్చిండు. అప్పుడున్న మాకు ఆర్సీలో ఆటోకు 60 కిలోమీటర్ల పరిమితి ఉండేది. అప్పుడున్న ముఖ్యమంత్రి ఆటో 60 కిలోమీటర్లు దాటి హైవే మీద నడవద్దు అని చెప్పి ఒక జీవో తెచ్చిండు. ఆ 2001 మే నెల 22 తారీఖు రోజున ఇదే మందమర్రిలో ఆ జీవోను రద్దు చేయడానికి అమర నిరాహార దీక్ష కూడా చేసినాము. అది పునరుద్ధరణ కాకుండా ఇప్పుడున్న ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఆటో డ్రైవర్లపై ఈ దృష్టి పెట్టి ఈ సమస్యను పరిష్కరించాల్సింది కోరుకుంటున్నాం.
నమస్కారం అందరికీ. అన్న, నమస్తే అన్న.